మాది తిరువూరు మండలం మునకొల్లు గ్రామం అండి. నేను డిఎస్సి ఎస్జిటి కోచింగ్కి వచ్చాను. ఇక్కడ మేము ఇంతకుముందు కోచింగ్ అంటే అవనిగడ్డ వెళ్ళాల్సి వచ్చేదండి. ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళి మేము రెండు మూడు నెలలు అక్కడ ఉండి తర్వాత ఎన్నో అక్కడ నుంచి వచ్చేవరకు ఒక లక్ష లక్షన్నర అయితే అండి. మా ఆర్థిక పరంగా చాలా ఇబ్బందులు ఉండి నేను ఈ సంవత్సరం వెళ్ళాలా వెళ్ళకూడదని కొంచెం టెన్షన్ పడుతున్న తరుణంలో ఇక్కడ ఎమ్మెల్యే గారు మాకు డిఎస్సి కోచింగ్ అని చెప్పడంలోనే నేను చాలా ఆనందపడ్డా. నాలాంటి ఎంతోమందికి ఈ డిఎస్సి కోచింగ్ చాలా ఉపయోగపడుతుందండి. ఒక డిఎస్సి అనే కాదు, ఇక్కడ కానిస్టేబుల్, గ్రూప్ టూ అన్ని అన్ని కోచింగ్లు ఉన్నాయండి. అదొకటను మేము ఫస్ట్ డిఎస్సి కోచింగ్ అంటే ఏ విధంగా అనుకున్నామంటే ఏదో ఇక్కడ ఏదో టీచర్లు లోకల్ వాళ్ళు తీసుకొచ్చి పెడతారేమో అని కొంచెం భయపడడం, చుట్టుపక్కల వాళ్ళు కూడా అలానే చెప్పారు. కానీ దానికి క్వైట్ డిఫరెంట్ అనమాట. ఆపోజిట్గా సారు మాత్రానికి నెంబర్ వన్ ఫ్యాకల్టీ స్టాటస్ స్టేట్లో తీసుకొచ్చారు. ఎట్లా అంటే నేను ఇంతకుముందు డిఎస్సి కోచింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ కూడా స్టేట్ ఫేమ్ ఎక్కడ ఎవరెవరు ఉంటారన్నది మాకు తెలుసు కాబట్టి చెప్తున్నాం. ప్రజెంట్ స్టేట్లోనే ఫేమ్ అనమాట వీళ్ళు ఫ్యాకల్టీస్. మేము ఇప్పుడు మొన్న తెలుగు జరిగింది, తర్వాత మ్యాథ్స్ జరిగింది, ఈరోజు G K Madhu sir number one faculty అండి. మేము ఆ విధంగా కూడా చాలా మంచిగా ఫీల్ అవుతున్నాం. ఈ విధంగా కనుక మంచిగా బాగుంది. ఈ ఈ విధంగా ఉంటే మేము ఖచ్చితంగా జాబ్ కొడతామనే కాన్ కాన్ఫిడెన్స్ అయితే మాకు వచ్చింది సార్. అదొకటను మనకి అసలు చుట్టుపక్కల నాకు తెలిసి ఇప్పుడు వరకు అసలు డిఎస్సి అంటే అవనిగడ్డ అవనిగడ్డ అవనిగడ్డల కన్నా తలదన్నే విధంగా ఉందండి ఇక్కడ అసలు. నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా ఆ విషయం. ఇంకోటి ఎమ్మెల్యే గారు అసలు మనకి ఇలాంటి ఎమ్మెల్యే గారు దొరకడం మా అదృష్టంగానే మేము భావిస్తున్నాం. ఎందుకంటే ఆయనకు చదువు గురించి చదువు విలువ గురించి తెలుసు కాబట్టి ఆయన ఆ విధంగా చేశాడు. పోస్టులో పెడతారంటే నేనేదో అనుకున్నా కానీ చాలా చాలా బాగుందండి. ఈ విధంగా మేము ఆయన చేసిన మాకు సహాయానికి మేము చాలా కష్టపడి జాబ్ కొడతాం. అదేవిధంగా మేము కూడా ఈ విధంగా సహాయపడటానికి మేము నలుగురు సహాయపడాలని మేము మనసులో అనుకుంటున్నామండి. Thanks అండి.